డే అంటే పదిహేడు అక్టోబర్ దాన్ని ఉద్దేశించుకొని, అంటే ట్రామాస్ వల్ల ఎంత ఇంజురీస్ అవుతున్నాయో మనం చూస్తున్నాం డే టు డే. కొంచెం జాగ్రత్తలు, సలహాలు తీసుకుంటే.
ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అని కాదు, ఇంట్లో జరిగే యాక్సిడెంట్స్ అయి ఉండొచ్చు, కాలు జారి పడిపోవడం కావచ్చు, పెద్ద హైట్ నుంచి పడిపోవడం కావచ్చు, వర్క్ ప్లేస్లో జరిగే యాక్సిడెంట్స్ కావచ్చు, బర్న్స్, ఇవన్నీ కూడా ట్రామా కిందకే వస్తాయి. సో ఇవన్నీ ప్రివెంట్ చేయాలి. ఒకవేళ ట్రామా దురదృష్టవశాత్తు ట్రామా జరిగితే గోల్డెన్ అవర్ అంటే ఫస్ట్ వన్ అవర్ అని కాదు, ఏసాప్ అంటే ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా ఎలాంటి కేర్ తీసుకోవాలనేది తెలియజేయడం కోసం అని చెప్పి ఎవ్రీ ఇయర్ మనం ఇది చేసుకున్నాం. సో ఫస్ట్ ఏంటంటే బ్లీడింగ్ ఆపేయడం అండ్ పేషెంట్ని సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళడం, ఒకవేళ కార్డియాక్ అరెస్ట్ అయితే సిపిఆర్ చేయడము, ఇవన్నీ అండ్ వీలైనంత తొందరగా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం, ఇవన్నీ మనం ఫస్ట్ అవర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. Okay, so and once again happy World Trauma Day. So ఇది గుర్తుంచుకొని మనము ట్రామా ప్రివెంట్ చేసుకుంటే చాలా వరకు మనం ప్రాణాలు కాపాడవచ్చు. Thank you, thank you.
World trauma day సందర్భంగా ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఆ, ఆ, ఇండియాలో వరల్డ్ ట్రామా అంటే మోస్ట్ కామన్గా మనకి ఇప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్, అది ఆ, ఆ పేషెంట్స్లో ఒకవేళ న్యూరో ట్రామా జరిగితే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకురావడం విదిన్ వన్ అవర్, సార్ చెప్పినట్టు గోల్డెన్ అవర్లోపు తీసుకొస్తే almost ninety percent of the పేషెంట్స్ని ఎంత సివియర్ ఉన్నా మనం బతికించే ప్రయత్నం చేయొచ్చు. Then కొంచెం లేట్ అయినా ఆ ట్రా ఏమైనా డిలే చేసినా పేషెంట్ ప్రా ప్రాణానికే ప్రమాదం రావచ్చు. అట్లనే ఇంత ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ ఉంది ఈ మన జనాల్లో, తల దెబ్బ తాకితే తలకు సర్జరీ చేస్తే పేషెంట్ మళ్ళీ నడవరు చేయరు అని. అట్లాంటిది ఏం లేదండి. లాస్ట్ నిన్న కూడా మనకు నిన్న నైట్ కోరుట్ల నుంచి కోరుట్ల నుంచి పేషెంట్ వస్తే రాత్రి సర్జరీ చేసి today morning the patient is talking, walking. So ఎంత తొందరగా యాక్సిడెంట్ అయిన తర్వాత ఎంత తొందరగా పేషెంట్ని ఒక హాస్పిటల్ తీసుకెళ్తే అంత హై ఛాన్సెస్ ఉంటాయి పేషెంట్ సర్వైవల్కి అండ్ ఏం వేరే కాంప్లికేషన్స్ రాకుండా. అదండి. Thank you.
Doctor Venugopal, consultant orthopaedic surgeon, Medicover Hospital. ఈ ట్రామా అంటే మేజర్గా మనకు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో ఏదైనా సింగిల్ బోన్ అంటే హై వెలాసిటీ ఇంజరీస్, అంటే చాలా స్పీడ్తో ఎవరైనా యాక్సిడెంట్ అయితే ఒక్క బోన్ ఇన్వాల్వ్ అవ్వకుండా లేకపోతే ఓన్లీ బ్రెయిన్కే తగలకుండా మల్టిపుల్ ఆర్గాన్స్ కానీ అంటే మల్టిపుల్ లింబ్స్ ఇన్వాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లాంటి వాటిని పాలిట్రామా అని అంటాము. పాలిట్రామా కేసెస్ని అంటే అట్లాంటి పేషెంట్ని ట్రీట్ చేయాలంటే మ్, మంచి టీం ఉండాలండి. అట్ the టీంతో పాటు యూజువల్గా ఏ హాస్పిటల్లో కూడా In house C T scan, M R I అట్లాంటివి ఉండవు. మళ్ళీ పేషెంట్ని సిటీ స్కాన్ కోసం వేరే హాస్పిటల్ అంటే డయాగ్నోస్టిక్ సెంటర్ పంపడం, ఎంఆర్ఐ కోసం వేరే డయాగ్నోస్టిక్ సెంటర్ పంపడం. ఒకవేళ ఉన్నా కూడా ఒకే హాస్పిటల్లో న్యూరో సర్జన్, ఆర్థోపెడిషన్, ఒకవేళ ఇంటర్నల్ ఆర్గన్స్ డ్యామేజ్ ఉంటే సర్జికల్ గ్యాస్ట్రో, ఇవన్నీ ఇంకా దాని తర్వాత పేషెంట్ బయటకు వచ్చిన తర్వాత ఐసీయూ మేనేజ్మెంట్, ఇవన్నీ మంచిగా ఉంటేనే పేషెంట్ అవుట్కమ్ బాగుంటుంది. సో మా మెడికవర్లో అయితే అన్ని ఫెసిలిటీస్ లైక్ అన్ని ఇన్ హౌస్ సిటీ, ఎంఆర్ఐ, మంచి I C U team, you name any bone from head to toe, we will operate that. So try to use utilize our services. Thank you.
నమస్కారం. ఆ, నా పేరు doctor Rakesh, consultant orthopaedic surgeon. ఈరోజు వరల్డ్ ట్రామా డే గురించి మనం అవేర్నెస్ కోసం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యాం. Prevention is always better than cure. ఎప్పుడైనా సరే ఆ, ఈ యాక్సిడెంట్స్ కానీ ట్రామా కానీ అవ్వకుండా చూసుకోవడం మంచిది. ఆ, ప్రజలు కొంచెం ట్రాఫిక్ రూల్స్ పాటించడం కానీ, కొన్ని ప్రివెంటివ్ మెజర్, హెల్మెట్ పెట్టుకోవడం కానీ, లేదంటే సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, ఇట్లాంటివి చేసుకోవడం చేసుకుంటే కొంచెం ఈ యాక్సిడెంట్స్ అనేది మనం ప్రివెంట్ చేయొచ్చు. ఫస్ట్ థింగ్. ఒకవేళ యాక్సిడెంట్స్ అయినా కూడా, ఒకవేళ పాలిట్రామా ఇందాక సార్ చెప్పినట్టు ఒక మల్టీ డిసిప్లినరీ టీం ఉండాలి. అంటే దానికి ఐసీయూ కేర్ ఉండాలి, న్యూరో సర్జన్ ఉండాలి, ఆర్థోపెడిషియన్ ఉండాలి, ఇంకా ఎమర్జెన్సీ టీం ఉండాలి. అన్ని రకాల డాక్టర్స్ ఉంటేనే ఆ పేషెంట్ మంచిగా నయం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంతకుముందు ఒక థాట్ ఉండే, ఏదైనా ఇలాంటి పెద్ద ఇదై పెద్ద యాక్సిడెంట్ అయిందంటే హైదరాబాదే పోవాలి, హైదరాబాద్. ఇప్పుడు అలాంటిది ఏం లేదండి. కరీంనగర్లో కూడా ఇలాంటి సర్వీసెస్ మెడికల్ హాస్పిటల్లో ఇస్తున్నారు. ప్లస్ ఇందాక చెప్పినట్టు ఆ, ఈ కాళ్ళకి కానీ, ఈ అసిటాబులం అంటే ఈ పెల్విస్ ఇంజురీస్ అంటాం, అలాంటివి కానీ, లేదంటే చెయ్యి కాళ్ళది ఏ ఫ్రాక్చర్ ఉన్నా కూడా ఈ ఆరోగ్యశ్రీ సర్వీసెస్లో మనం సర్జరీలు చేస్తూ ఉంటాం. సో ఈ డబ్బుల గురించి ఎక్కువ భయపడకుండా ఎవరికైనా ఇట్లాంటి ఫ్రాక్చర్లు కనుక ఏదైనా ట్రామా అయిందంటే ఈ సర్వీసెస్ని యూస్ చేసుకోవాలని చెప్తున్నాం. Thank you. మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, so that we can clarify better.
కేసులలో మల్టిపుల్ ఇంజరీస్ ఉంటాయి. అది మేబీ హెడ్ ఇంజరీ కావచ్చు, ఆర్థో కావచ్చు, అబ్డోమినల్ ఇంజరీస్ ఉంటాయి. బట్ ఈ అన్నింటినీ ఆపరేట్ చేయడానికి ఇప్పుడు మనకి అనస్థీషియా టీం కావాలి, ఆర్థో సర్జన్ కావాలి, న్యూరో సర్జన్ కావాలి, క్రిటికల్ కేర్ అంటే ఈ సర్జరీస్ అన్ని తర్వాత పేషెంట్ రికవరీ కావడానికి ఎక్స్క్లూజివ్గా ఉండేది ఐసీయూలో క్రిటికల్ కేర్. ఇంతకుముందు అనస్థీషియా ప్రాక్టీస్ ఉండేది, బట్ కరీంనగర్లో ఉంది ఉన్న ఇన్ని హాస్పిటల్స్లో ఏకైక hospital critical care services round the clock twenty four by seven services ఇస్తుందంటే ఒక మెడికవర్ అండి. And five members critical care doctors ఉన్నారు. They completed D M and they are giving services. So వాళ్ళ ఇవ్వ క్రిటికల్ కేర్ డాక్టర్స్ ఉండడం వల్లనే మేము పేషెంట్ అంత మంచి రికవర్స్ ఇవ్వగలుగుతున్నాం. సో దానిలో మనకు భాగంగా doctor Upender Reddy critical care H O D ఇక్కడికి వచ్చారు. నేను I request to talk doctor Upender Reddy.
చేసినందుకు క్షమించాలి, నేను అందరూ అంటే సర్జరీ వల్ల. ఒకటి అలా ట్రామా డే సందర్భంగా అందరం మాట్లాడుతున్నాం. ఈ చాలా వరకు అంటే సింపుల్ ట్రామా అయితే ఎక్కడైనా ఇప్పుడు మీ జగిత్యాలలో కూడా ఆర్థోపెడిషియన్స్ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి మేనేజ్ అవుతాయి సింపుల్ ట్రామాలు. కానీ కాం పాలి ట్రామా, కాంప్లెక్స్ ట్రామా ఉన్నప్పుడే ఇట్లాంటి మల్టీ డిసిప్లినరీ టీమ్ అనేది అవసరం. అంటే ఇది న్యూరో సైన్స్ నుంచి వచ్చి మా దగ్గరికి వచ్చినప్పుడు రాగానే ఎమర్జెన్సీలోనే అసెస్ చేయడం జరుగుతుంది.
అంటే సిటీ అవసరమైతే సిటీ ఎంఆర్ఐ చేసిన తర్వాత ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ కావాలి, న్యూరో సైడ్ ఉండాలా, స్పైన్ అంటే బ్రెయిన్ సైడ్ నుంచి ఉండొచ్చు, స్పైన్ నుంచి ఉండొచ్చు. కొన్నిసార్లు ఈ రిబ్స్ అన్ని ఇరిగిపోతాయి, ఇరిగిపోయి లంగ్స్ ఇంజరీ అవుతుంది. కొన్నిసార్లు లోపల ఉన్నప్పుడు ఇంజరీస్లో కొంతమంది స్ప్లీన్ అనేది ఉంటుంది, స్ప్లీన్ ఇంజరీ అవుతుంది, లివర్ ఇంజరీ అవుతుంది, కొన్నిసార్లు పేగులకు ఇంజరీ అవుతుంది, కొంతమందికి పెల్విస్ అంటారు ఇక్కడ మన పెల్విస్ కానీ బోన్స్ కానీ, కొన్నిసార్లు మొహం అంతా కూడా ఇచ్చే ఉంటుంది. అంటే చాలా మంది దీనికి సపరేట్ సపరేట్ డాక్టర్స్ చేస్తారు, అన్నీ ఒకరికి చేసే పని కాదు ఇది, ఎవరి డాక్టర్ వాళ్ళు చేస్తారు. ఇప్పుడు బ్రెయిన్ సైడ్ నుంచి neuro surgeon, O M F, maxillofacial surgeon, ఈ పల్మనాలజిస్ట్ ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది, అవసరమైతే cardiologist side, surgical gastro, orthopaedician, ఇవన్నీ కావాలి కాబట్టి it's multi disciplinary approach ఉండాలి. కాబట్టి కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్లో అందరూ ఉన్నాం, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి. మ్యాక్సిమం ఎంతగా ఉన్నా కూడా మీకు నిమిషాల్లో అంటే రా విత్ ఇన్ వన్ టూ అవర్స్లో స్టెబిలైజ్ అయిపోయిన తర్వాత అవైలబుల్ డాక్టర్ ఎనీ టైం ఉన్నా కూడా చేయడానికి అంత టీం ఉంది, రౌండ్ the clock team ఉంది. రెండోది ఏంటి అంటే ఇప్పుడు first one hour is critical, ఎందుకంటే ఆ టైంలో మనం చాలా మందిని కొంతమంది చనిపోయే వాళ్ళు వన్ అవర్లోనే చాలా సీరియస్ ఉన్న వాళ్ళు చనిపోతారు. అవన్నీ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేయగలిగితే కొన్ని డెత్స్ ఫస్ట్ అవర్లో ట్రీట్మెంట్ ద్వారా మేనేజ్ చేయొచ్చు. రెండోది ఏంటి అంటే కొంతమంది పేషెంట్ బాగానే ఉన్నాడు కదా అని నెగ్లెక్ట్ చేస్తారు. చాలా మంది మనకు తెలిసిన వాళ్ళ ముక్కులో నుంచి బ్లీడ్ వచ్చినా, ఇయర్లో నుంచి బ్లీడ్ వచ్చినా మాట్లాడుతున్నాడు కదా అని కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేస్తాం. కానీ కొన్ని కండిషన్స్లో బ్లీడ్ పేషెంట్ ఏంటంటే నార్మల్గా ఉన్నప్పటికీ లోపల సిటీ స్కాన్ బ్రెయిన్లో మాత్రం కొంచెం బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు అన్కాన్షియస్ సడన్గా ఒక వన్ కొన్ని అవర్స్ తర్వాత అన్కాన్షియస్ అయిన తర్వాత పేషెంట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత కూడా డ్యామేజ్ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా ఇప్పుడు మా దగ్గరికి రావాలని కాదు, ఒకవేళ హెడ్ ఇంజరీ ఉంది కొంచెం ఉన్నప్పుడు ఖచ్చితంగా లో ఫస్ట్ సిటీ స్కాన్ అనేది మీ దగ్గర ప్లేస్ చేయించండి ఖచ్చితంగా. అంటే చాలా వరకు మన దాంట్లో కొంత నెగ్లెక్ట్ అయ్యేది ఏంటంటే సిటీ స్కాన్ బాగానే ఉన్నాడు కదా అని కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. కానీ హెడ్ ఇంజరీ వీటిలో ఖచ్చితంగా ఎప్పుడు నెగ్లెక్ట్ చేయదు. పేషెంట్ కాన్షియస్ ఉన్నా కూడా ఒక సిటీ స్కాన్ వీలైనంత తొందరలో చేయించుకోవడం అనేది బెటర్. చేయించుకున్న తర్వాత ఏదైనా మేజర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రావాలి ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతుంటాయి. వాళ్ళు ఒక్కరు యాక్సిడెంట్ కావడం వల్ల ఏంటంటే ఆల్మోస్ట్ ఇట్లాంటి కేసులు రికవర్ కావాలంటే మినిమం కొన్ని వారాల నుంచి నెలలు పడుతుంది. ఆల్మోస్ట్ కొన్ని కేసులు అయితే రెండు మూడు నెలలు కూడా పడిన వాళ్ళు ఉంటారు. మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఫైనాన్షియల్గా మొత్తం వీళ్ళ మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళంతా ఫ్యామిలీ కొంచెం ఫైనాన్షియల్గా కుంగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి కేసుల్లో మేము అడ్వైజ్ చేసేది ఏంటంటే ఎట్లా కావద్దని కోరుకోవాలి యాక్సిడెంట్లు, ఒకవేళ అయినా కూడా మంచి ఇన్సూరెన్స్ తీసుకొని తీసుకోమని మీకు చెప్తాం. మీకు తెలిస్తే మీకు ఎక్కువ మంది చెప్తారు కాబట్టి ఒక మంచి ఇన్సూరెన్స్ తీసుకోండి. మంచి అంటే ఒక మినిమం ఈ రోజులో ఉన్న దానిలో చూస్తే ఫైవ్ టు టెన్ ల్యాక్స్ అనేది తక్కువ, వన్ టూ ల్యాక్స్ అనేది ఈ రోజు సరిపోవట్లేదు. ఇప్పుడున్న ట్రీట్మెంట్ స్టాండర్డ్స్కి అవన్నీ కూడా one two lakhs minimum five to ten lakhs insurance తీసుకుంటే ఏమైందంటే అట్లీస్ట్ ఫ్యామిలీ మనం ఫ్యామిలీకి మనం బర్డెన్ కాకుండా ఒక యాక్సిడెంట్ అయినప్పుడు కావద్దడం అనేది కొంతవరకు మనకు ఫ్యామిలీకి బెనిఫిట్ ఉంటుంది, లాస్ కాకుండా ఉంటుంది.